అమ్మో అమ్మాయినా పార్ట్ ఫిఫ్టీ సిక్స్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. శంకర్రావు అలా బయటకు వెళ్ళడమే కాంతమ్మ బయటకు వచ్చింది. ఏడుస్తూ తల్లి ఒంటి మీద ఎర్రటి దెబ్బలను చూస్తూ బాధగా కొబ్బరి నూనె రాస్తూ, అంతా నా వల్లే అమ్మా, నేను చేసిన పొరపాటు వల్లే నీకు ఇలా దెబ్బలు తగిలాయి, నన్ను క్షమించమ్మా అంటూ ఏడుస్తూనే ఉంది అలేఖ్య. ఏమే ఏం తప్పు చేశావు? నీ తల్లిని కూడా కొట్టినంత తప్పు నువ్వేదో చేసే ఉంటావు, అందుకే నా కొడుకుకి అంత కోపం వచ్చింది. అసలు ఎవరికి డబ్బులు పంపిస్తున్నారు? నా కూతురు బిడ్డకు డబ్బులు ఖర్చు అవుతాయని ఇక్కడ ఏమాత్రం అవకాశం లేకుండా చేసింది. తగ్గిన శాస్త్రి చేశాడు ఇప్పుడు మొగుడు అంటూ విజయను చూస్తూ వెటకారంగా నవ్వుతూ ఉంది కాంతమ్మ. విజయ మూలుగుతూ బాధగా శరీరంలో ఉన్న బాధ కన్నా మనసులో ఉన్న బాధ తొలిచివేస్తుంది. అసలే తాగి ఉన్నారు, ఎక్కడికెళ్లారు ఏమిటో, తాగితే మనిషి మనిషిలాగా ప్రవర్తించరు, ఏమిటో ఇది, ఇప్పుడు ఏం చేయాలి ఏంటి అని భయపడుతూ ఉంది విజయ. అందుకే ముందుగానే నీ కూతురు ఏం చేస్తుందో తెలుసుకోవే అని చెబితే నా మాట వినలేదు. ఈరోజు వాడి దాకా వెళ్ళిందంటే విషయం చాలా ముదిరిపోయినట్టుంది. ఈ వయసులోనే మగ స్నేహాలు, ఈ వయసులోనే చేయకూడని పనులు కూడా చేస్తున్నావా ఏమిటి అంటూ అలేఖ్య వైపు చూస్తూ అంటూ ఉంది కాంతమ్మ. నానమ్మ అసలేం మాట్లాడుతున్నారు మీరు అంటున్న అలేఖ్యను చేయి పట్టుకొని ఏం మాట్లాడవద్దురా అని నీరసంగా ఉంది విజయ. చాలా బాధగా ఉందమ్మా, కాస్త హాట్ వాటర్ ప్యాక్ తీసుకొని వస్తావా అంటూ అడుగుతున్న తల్లి వైపు చూసి, అమ్మ ఒళ్ళంతా దెబ్బలు, ముఖమంతా ఇలా వాచిపోయింది, నోట్లో రక్తం వస్తుంది, నాకు భయంగా ఉంది, నువ్వు హాస్పిటల్కి వెళ్ళడం మంచిదమ్మా అన్నది అలేఖ్య. కాంతమ్మ కూతురికి ఫోన్ చేసి, మీ వదినకు బాగా సత్కారం చేశాడు మీ అన్నయ్య, బెల్ట్తో చావ బాదాడు, ఇదే సమయం, ఇటువంటప్పుడే అన్నకు ఫోన్ చేసి అక్కడ విషయాలు కొద్దిగా చెప్పరాదు అంటున్న అంటూ చెబుతున్న కాంతమ్మ మాటలకు, ఏమిటమ్మా నువ్వు కనీసం బాధ కూడా లేకుండా ఎందుకు కొట్టాడు ఆ విధంగా, అన్నయ్య మరీ క్రూరత్వంగా ఉంటాడు ఎప్పుడూ అంతే అని ఫోన్ పెట్టేసింది రజని. తిక్కమొహంది, ఈ సమయంలో ఎట్లుండాలో దీనికి తెలిస్తే ఈ గోల నాకెందుకు అనుకొని మౌనంగా ఉంది. రామ్ కార్ పార్క్ చేసి లోపలికొచ్చాడు. ఏమైందా అలేఖ్య, ఫోన్ చేశావేంటమ్మా, త్వరగా రమ్మని అని అడిగాడు. అన్నయ్య అంటూ ఏడుస్తూ తల్లిని చూపించింది అలేఖ్య. దుప్పటి కప్పుకొని మొహం కనబడకుండా అటువైపు తిరిగి పడుకున్న పిన్నిని, ఏమిటి జ్వరం వచ్చిందా పిన్నికి అని అడుగుతున్న అన్న వైపు చూసి, లేదన్నయ్య, నాన్నగారు బెల్ట్తో కొట్టారు అమ్మ ముఖం మీద, తన చేతులతో కొట్టేసరికి అమ్మకు మొహం వాసిపోయింది, రక్తం అని ఏడుస్తూ ఉంది అలేఖ్య.
ఎందుకిలా అన్నాడు రామ్. మీ కొంపలో జరిగే వాటికి పెద్ద తీర్పురాల్లాగా వచ్చి పెత్తనాలు చేసింది కదా, ఇప్పుడు ఈ కొంపలో జరిగే వాటికి మీ అమ్మను రమ్మను, రాలేకపోయినా కానీ కారులో కూర్చోబెట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ తీర్పులు ఇవ్వమను అంటూ వెటకారంగా మాట్లాడింది కాంతమ్మ. రామ్కి మనసులో చాలా బాధగా అనిపించింది. అలేఖ్య విజయ శరీరం మీదున్న దుప్పటి తీసేసరికి ఆ గాయాలు పిన్ని ముఖము చూసిన రామ్ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. పిన్ని ఏంటిదంతా, అదేంటి రక్తం వస్తుందిగా అంటూ గడ్డం మీదకు రారుతున్న రక్తాన్ని చూసి భయపడ్డాడు రామ్. నాన్నగారు చేతితో గట్టిగా కొట్టేసరికి పన్ను దిగిందంటన్నయ్య, అది ఇందాకడ తుడిచినా కూడా మళ్ళీ రక్తం కారుతుందంటూ ఏడుస్తుంది అలేఖ్య. పిన్నిరా అంటూ చిన్నగా లేపి తీసుకెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నావు, మళ్ళీ నా కొడుకు వస్తే ఏం చెప్పాలి, కొంపలో ఎవరూ లేరు, నాకు టీ ఇవ్వలేదు, కనీసం టిఫిన్ ఇవ్వలేదు అని కాంతమ్మ మాట్లాడుతుంటే అలేఖ్య ఏదో మాట్లాడబోతుంటే విజయ కూతురు చేపట్టుకుంది. అంతలోనే పని మనిషి లీలా వచ్చింది. అమ్మయ్య అనుకుంది విజయ. అంతే రామ్ అలేఖ్య విజయని జాగ్రత్తగా కారులో పడుకోబెట్టి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. హాస్పిటల్లో డాక్టర్ గారు ఆ దెబ్బలు అవి చూసి ఏమిటి అని అడగ అడుగుతుంటే విజయ ఏమీ మాట్లాడలేదు. ఆంటీ మా డాడీ కొట్టారు, బెల్ట్ పెట్టి ముఖం మీద కూడా కొట్టారు అని అలేఖ్య చెప్పింది. అశ్విని అలాగే చూసి ఎందుకు అని అడగలేకపోయింది. తను ఇంత డాక్టర్ అయినా కూడా తనకు తన భర్త ఇస్తున్న గౌరవం తనకు తెలుసు. రామ్ మాట్లాడుతూ తప్పు అలేఖ్య, అలా చెప్పకూడదు అన్నాడు. మరి ఏం చెప్పాలి, నిజమే చెప్పమంటుందమ్మా అన్నది అలేఖ్య. అబద్ధం చెప్పవద్దు, నిజం చెప్పొద్దమ్మా, ఇప్పటికీ ఇప్పటి మహిళలకు కొందరి పరిస్థితి ఏంటో బాగా తెలిసిన నాకు అని విజయ్ను మొదటి నుంచి చూసే డాక్టర్ ఆమె కాబట్టి ఆమెకు వారింట్లో సంగతులు చాలా వరకు చెప్పకుండానే తెలుస్తుంటాయి. ప్రేమ వచ్చినా అతిగా ఉంటుంది, కోపం వచ్చినా అతిగానే ఉంటుంది, అర్థం చేసుకోవడం మాత్రం అసలు ఉండదు. అది తన జీవితంలో అనుభవిస్తున్న తనకి తెలుసు అని మనసులోనే బాధపడింది అశ్విని. విజయకు ఆరోగ్యపరంగా ఏ సమస్య వచ్చినా అశ్విని దగ్గరికే వస్తుంది. ఆమెతో బాగా స్నేహం ఉంది విజయకు. ఇద్దరు ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటారు. అమ్మో అని ఇద్దరు అనుకునే సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఆ అమ్మాయిలకు పరిచయం అయినప్పటికీ ఎన్నో సంవత్సరాల నుండే వారికి అలవాటు. రామ్కి ఫోన్ చేశాడు మాధవరావు. ఎక్కడున్నారా అని అడుగుతుంటే హాస్పిటల్ దగ్గరకు వచ్చాను నాన్నగారు అని చెప్పాడు రామ్. ఏమైంది, ఏం జరిగిందంటున్న మాధవరావు మాటలకు అయ్యో మర్చిపోయాను, ఉన్న మాట చెప్పేశాను, ఇప్పుడెలా అనుకుంటూ ఉంటే అలేఖ్య ఫోన్ తీసుకొని నాన్న అమ్మను బాగా కొట్టారు పెదనాన్న, అందుకే అమ్మ ఒళ్ళంతా దెబ్బలు, ముఖమంతా వాచిపోయింది, నోటి నుండి రక్తం కూడా వస్తుంది అని ఏడుస్తూ చెప్పింది. తమ ఇద్దరి కుటుంబాలలో ఆడపిల్ల అలేఖ్య అని ఎంతో గారాబంగా చూస్తారు మాధవరావు గారు. ఆడపిల్లంటే ఎంతో బాగుండు అనుకుంటుండేవారు. ఏం జరిగిందని ఆశ్చర్యంగా అనుకున్నారు మాధవరావు.
ఏంటండి, ఏమైంది విజయ్కు, ఎందుకలా ఉన్నారు అంటూ గాయత్రి గాబరాగా అడిగింది. ఏం లేదులే అన్నారు మాధవరావు. ఇప్పుడు ప్రస్తుతం గాయత్రి మంచం మీద కూడా మాధవరావు గదిలోనే వేయించారు. అన్ని సంగతులు బాగున్నప్పుడు ఎప్పుడూ తన రూమ్లో ఉంటూ తన ఫోన్లు, తన ఫ్రెండ్స్, తన పార్టీలు అదే లోకంలో ఉండేది. కానీ ఇప్పుడు భర్త రూమ్లోనే ఉంటూ మాధవరావు గారు చెప్పే మాటలతో మనసును శాంతిపరుచుకుంటూ ఆరోగ్యం కోసం టాబ్లెట్లు జాగ్రత్తగా వేసుకుంటూ అత్తగారు తన కోసం ఎన్నో మంచి మాటలు చక్కగా చెబుతుంటే సంతోషపడింది గాయత్రి. రామ్ కూడా తల్లికి ఎంతో సహాయంగా ఉంటూ బాత్రూమ్ దగ్గరకు తీసుకెళ్లడం అలాంటి పనులు కూడా చేస్తున్నాడు. కొడుకు యొక్క ప్రేమను చూసి ఎంతో సంతోషపడింది. ఈ ప్రేమను తన కొడుకు నుండి అందకుండా అత్తగారికి తను ఎంత ద్రోహం చేసింది అని కళ్ళనీళ్లు పెట్టుకునేది గాయత్రి. గాయత్రి తన గదిలోకి రావడం మాధవరావు గారి సంతోషం అనిపించింది. భర్త చెబుతున్న మాటలు శ్రద్ధగా వింటున్న గాయత్రిని చూసి ఆశ్చర్యపోయేవాడు. మొదట్లో గాయత్రిలో చాలా మార్పు వచ్చింది. ఇలాగే ఉంటే జీవితం సంతోషమే అనుకున్నారు. రోహిణి కూడా గాయత్రికి చేయాల్సిన సపర్యాలు అన్నీ చేస్తుంది. తను ఎవరిని అర్థం చేసుకోలేదు, కానీ తనకి అందరూ సేవలు చేస్తున్నారు. అందరి రుణం ఎలా తీర్చుకుంటుంది? తనలో ఎంత తప్పు ఉందో తన ప్రతి విషయం తనకే గుర్తుకు వచ్చి తన అంతరాత్మను తనే శుద్ధి చేసుకుంటుంది. రోహిణికి చాలా సంతోషం కలిగింది. నిజంగా గాయత్రి గారిలో చాలా మార్పు వచ్చింది అని మెచ్చుకుంటూ మాట్లాడుతుంటే మాధవరావు గారు నవ్వుకుంటూ ఉన్నారు. తన తల్లి ఎంతో ప్రేమగా వండి పెడుతున్న భోజనం అందరూ ఇష్టంగా తింటున్నారు. నేను ఉన్నన్ని రోజులు నేనే చేసి పెడతానురా, అక్కడ మరి ఏ పనులు చేయక బోర్ కొట్టేసింది. నా బిడ్డలకు రుచికరమైన వంటకాలు నేనున్నన్ని రోజులు నేనే చేసి పెడతానురా. అలాంటి విషయాలు సంతోషం కోల్పోయి ఎలాగో అనిపిస్తుందని చెబుతున్న అత్తగారి వైపు చూసి మనసులో కొన్ని విషయాలు గుర్తుకొచ్చి తన మనసులోని మలినాన్ని తనే బయటకు పంపిస్తుంది ఎప్పటికప్పుడు గాయత్రి. శంకర్రావు బాగా ఎక్కువగా తాగడంతో అతన్ని శేషు ఇంటి దగ్గర దించాడు. అడుగులు తడబడుతుంటే అతనిని జాగ్రత్తగా లోపలికి తీసుకొచ్చి సోఫాలో పడుకోబెట్టాడు. అక్కడే పక్క దివానా కాట్ మీద పడుకొని ఉన్న విజయ పైకి లేచింది. నైటీలో ఉన్న విజయను అలా చూసిన శేషు ఎంత అందంగా ఉంది, నిజంగా అప్సరసను చూసినట్లుగా ఉంది. ఈ వయసులోనే ఇలా ఉందంటే నిజంగా శంకర్రావు గారు చాలా అదృష్టవంతుడు అనుకున్నాడు మనసులో. అతని చూపులోని విషయాన్ని గ్రహించిన విజయ చిరాకుగా మొహం పెట్టుకుని అక్కడ ఉన్న దుప్పటిని అలాగే కప్పేసుకుంది. ఏమిటి అలా ఉన్నారు అని అడగలేకపోయింది భర్త వైనం చూసి అలేఖ్య. అమ్మ ఏమిటి అంటుంటే నువ్వు నీ వర్క్ చేసుకొని గట్టిగా చెప్పింది విజయ. నీ పని నువ్వు చూసుకో అన్నట్లుగా అనిపించి అలాగే నోరు ఆవులించుకొని విజయ వైపు చూస్తున్న శేషు వెంటనే వెళ్ళిపోయాడు. అసలు ఏనాడు ఇలా పరాయి వాళ్ళు ఇంటికొచ్చేవాళ్ళు కాదు, ఇదేమిటో కొత్తగా అని బాధపడింది విజయ.
అలేఖ్య మెయిన్ డోర్ లాక్ చేసేయని చెప్పింది విజయ. మీకు ఎలా చెబితే అర్థమవుతుంది? మీరు వినకపోతే నేనేం చేయాలి? నేను చేసిన పని ఏంటో మీకు అర్థమయ్యేలా చెప్పాలని అనుకున్నాను. నన్ను చెప్పనివ్వకుండా ఇలా చేశారు. తాగకూడదు ఎక్కువగా అని డాక్టర్ చెప్పారు కదా, ఇప్పుడు ఎందుకు ఆ ఇలా తాగుతున్నారు అని కళ్ళనీళ్లు పెట్టుకుంది విజయ. లీలకు ఎంతో బాధగా అనిపించింది. కాంతమ్మ గారికి కావలసినవన్నీ అందిస్తూ ఉంది ఈ సమయానికి. ఇంట్లో ఏ బాధ ఉన్నా కూడా, తమ బిడ్డలను సంతోషంగా లేకపోయినా కూడా అవేమీ పట్టకుండా ఆమె తిండిలో ఏం మార్పు లేదని ఆశ్చర్యపోయింది లీల. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ బార్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.